హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నిరుద్యోగులకు కవితక్క ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో రేపు చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర గ్రూప్ 1 అభ్యర్థులతో కవితక్క మాట ముచ్చట అనే ఒక కార్యక్రమాన్ని కూడా ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకు ఎస్పెషల్లీ గ్రూప్ 1 సంబంధించినటువంటి అభ్యర్థులు ఇక్కడ ప్రత్యేకంగా హాజరు కావాలనేసి, అదేవిధంగా మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఇక్కడ చెప్పాలనేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ స్పెషల్ ఏదైతే లాయర్స్ ఉన్నారో ఆ స్పెషల్ గ్రూప్ 1 సంబంధించినటువంటి స్పెషల్ లాయర్స్ కూడా అవసరమైతే నేను ప్రొవైడ్ చేస్తాను జియో నెంబర్ 29 కారణంగా. అదేవిధంగా వివిధ సంబంధించినటువంటి గ్రూప్ 1లో జరిగినటువంటి అవకతవకల గురించి నేను ఖచ్చితంగా విద్యార్థుల తరపున పోరాడతామనేసి కవితక్క గారు అయితే ముందు రావడం జరిగిందండి. సో నిరుద్యోగులకు ఒక వరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగుల దగ్గర ఒక్క పైసా కూడా లేనటువంటి పరిస్థితి. సో అలాంటి ఈ కార్యక్రమాన్ని ఒక తన చేతుల్లో తీసుకొని నిరుద్యోగులను పక్షాన పోరాడడం అంటే అది మామూలు విషయం కాదండి. సో కవితక్క గారు చేసేటటువంటి ఏదైతే ఉద్యమం ఉన్నదో, సో గ్రూప్ 1 అభ్యర్థులు ఇక్కడ అందరూ సహకరించాలి. గ్రూప్ 1 రద్దు కోసం రంగంలో కవితక్క ఏదైతే అన్యాయాన్ని ఎట్లయినా సరే ఏదైతే అన్యాయంగా ఉన్నటువంటి గ్రూప్ 1 ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేసి కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కూడా కవితక్క గారు ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుందండి. సో కవితక్క గారు ఈ యొక్క చేపట్టేటటువంటి రీసెంట్ కార్యక్రమాలు గన్ పార్క్ దగ్గర మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అఖిలపక్ష సమావేశం మీటింగు, అదేవిధంగా రేపు జరిగేటటువంటి చిక్కడపల్లి లైబ్రరీకి సంబంధించినటువంటి నిరుద్యోగులతో మాట్లాడడం అయినా సరే, సో ఇలా అన్ని కార్యక్రమాలు కూడా గ్రూప్ 1 అభ్యర్థులకు సంబంధించినటువంటి చేపట్టే కార్యక్రమాలండి. సో గ్రూప్ 1లో జరిగేటటువంటి అన్యాయాలు ఏదైతే జియో నెంబర్ 29, అదేవిధంగా ఇక్కడ ప్రిలిమ్స్లో 2 హాల్ టికెట్లు ఇవ్వడం మెయిన్స్ దగ్గర, మెయిన్స్లో తెలుగు మీడియం అభ్యర్థులపై వివక్షత చూపించడము, సో ఇలాంటి ఎన్నో ఒక పారదర్శకత ఇంటిగ్రిటీ లోపించిందనేసి హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పు ఇవ్వడము, సో ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం చేకూర్చాలనేసి ఈరోజు రంగంలో కవితక్క గారు అయితే రావడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని నిరుద్యోగులు వినియోగించుకోండి, మీకు జరిగేటటువంటి అన్యాయాన్ని గురించి ప్రశ్నించండి. సో ఆ అక్కని వేడుకోండి, అక్క మా తరపు నుంచి మీరు కనీసం పోరాడాలి, మాకు స్పెషల్ లాయర్స్ ఇప్పించండి, మాకు హైకోర్టులో అయినా సరే సుప్రీంకోర్టులో అయినా సరే మాకు డబ్బులే కారణంగా మేము వెళ్ళలేకపోతున్నాము, మా గోడుని మీరైనా వినాలి అనేసి కవితక్కను వేడుకోవాలి ఇప్పుడు ఈ సమయంలో. ఎందుకంటే మన దగ్గర ఒక రూపాయి లేనప్పుడు వచ్చేటటువంటి అన్యాయాన్ని పారద్రోలి వ్యతిరేకంగా ఉన్నటువంటి గ్రూప్ 1ను రద్దు చేయాలనేసి డిమాండ్తో వచ్చినటువంటి అక్కను స్వాగతం పలకాలి. కవితక్క చేసే యొక్క ఉద్యమం తెలంగాణలో ఒక నిదర్శనంగా మారబోతుంది. ఎస్పెషల్లీ గ్రూప్ 1 563 పోస్టులకు సంబంధించినటువంటి ఏదైతే గ్రూప్ 1 ఉన్నదో ఒక మహాయుద్ధం లాంటిది కవితక్క ఇప్పుడు చేసేటటువంటి ఒక గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో మరి జిల్లా స్థాయి పోస్ట్ అంటే మామూలు విషయం కాదండి. ఏ విఆర్ఓనో లేకపోతే ఏ కానిస్టేబుల్ లాంటి చిన్న చిన్న ఉద్యోగాలు కాదు ఇవి. ఒక జిల్లా స్థాయిలో పరిపాలకుడు మంచిగా లేకపోతే ఆ జిల్లాలో ఉన్నటువంటి వ్యవస్థ ఏమవుతుంది, మన తెలంగాణ రాష్ట్రం ఏమవుతుంది, మన భవిష్యత్తు ఏమవుతుంది, ఒకసారి ఆలోచించుకోండి మిత్రమా. గ్రూప్ 1 సంబంధించినటువంటి అభ్యర్థులు పెద్ద ఎత్తున కవితక్కకి మీరు కనుక సపోర్ట్ ఉంటే కవితక్క గారు ఖచ్చితంగా న్యాయం చేస్తారనేసి నమ్మకము 100% ఉన్నది. కవితక్క గారు ఇలాంటి ఈ యొక్క గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయంలో రావడము మన అదృష్టంగా భావించుకోవాలండి. సో రేపు జరిగేటటువంటి కార్యక్రమంలో గ్రూప్ 1 అభ్యర్థులందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం. So thank you friends, thank you and all.